హలో అందరికీ welcome to Yasaswi vlogs. మా అక్క వాళ్ళ బాబు బర్త్డే ఫంక్షన్కి ఇంటి దగ్గరే వంటలు చేపిస్తున్నారని చెప్పాను కదా. ఇప్పటికే చాలా రెసిపీస్ మన ఛానల్లో పోస్ట్ చేశాను. ఈ వీడియోలో టేస్టీగా పప్పు టమాటో ఎలా రెడీ చేయాలో చూద్దాం రండి. మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి ఫస్ట్ పప్పును ఉడకబెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద ఒక బాండి పెట్టుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకుని తాలింపు సరుకులన్నీ వేసుకుని వేగించుకోవాలి. సిమ్లో పెట్టి వేగించుకోండి, లేకపోతే తాలింపులు మాడిపోతాయి. ఇవన్నీ బాగా వేగిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలను కూడా వేసుకోవాలి. టొమాటోలు కూడా బాగా మగ్గిపోవాలి. ఆ తర్వాత మనం ఉడికించుకున్న పప్పుని ఇందులో వేసేసుకుని కలిపేసుకోవాలి. మనం ఇంట్లో చేసుకునే పప్పు అయితే పప్పు టమాటో రెండు కలిపి ఉడికించేస్తాము. కానీ బయట వంటల్లో అయితే మాత్రం ఫస్ట్ ఇలా టొమాటోలు మగ్గబెట్టి పప్పు ఉడికించి ఇందులో వేసి కలుపుతారు తాలింపు వేసి. ఆ తర్వాత సరిపడినంత కారం కూడా యాడ్ చేసుకోవాలి. టొమాటోల్ని తాలింపుతో పాటు వేగించి పప్పు టొమాటో చేస్తారు కదా, అందుకని టేస్ట్ అంత బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ తర్వాత కొద్దిగా నెయ్యి కూడా యాడ్ చేసుకుని మొత్తం కలుపుకోవాలి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఈ అంకుల్ వంటలు చాలా బాగా చేస్తారు. మీకు కూడా ఏదైనా ఫంక్షన్స్కి వంటలు చేసే వాళ్ళు కావాలి అంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. ఇలా పప్పు మొత్తం దగ్గరికి అయిపోయిన తర్వాత ఇందులోనే కొద్దిగా ఇంగువ కూడా యాడ్ చేసుకుని మొత్తం కలుపుకోవాలి. పప్పులో ఇంగువ యాడ్ చేస్తేనే అసలైన టేస్ట్ వస్తుంది. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకుని కలుపుకోవాలి. పప్పు మొత్తం దగ్గరికి ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే, అంతే. టేస్టీ టొమాటో పప్పు రెడీ అయిపోయినట్టే. ఫైనల్గా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మీలో ఎంతమందికి పప్పు టొమాటో అంటే ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం. ఈ వీడియో మీ అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొందరికి చేరుతుంది. మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.